రాజకీయాలంటేనే మెలికలు కితకితలు, అంతేనా? ఇప్పుడు రాజాసింగ్ గారు రిజైన్ చేశారండి. కానీ రెసిగ్నేషన్ ఏం చేశారండి? While his resignation letter hasn't been forwarded to the speaker of the assembly yet. అసలు ఈయన స్పీకర్కే పంపించలేదు కదా. ఈయన ఎవరికి పంపించారు? బీజేపీ ఇక్కడ ఒక పెద్ద ఆయనకి పంపించారు. పెద్ద ఆయన్ని పోయి స్పీకర్కి ఇచ్చుకోండి అని చెప్పారు. అంతేగాని ఈయనేం వాళ్ళకి పంపించలేదు నాకు తెలిసి. నేనేమన్నా రాంగ్ అయితే అది మళ్ళీ చెక్ చేసుకోమని మనవి. ఈయన తెలివైన ఆయన బాల్ తీసి వాళ్ళ కోర్టులో వేశారు. వాళ్ళ కోర్టులో వేస్తే వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ వేయాలి? అక్కడ వేయాలి. అలా ఎలా వేస్తారు? వాళ్ళకేం పట్టింది? వాళ్ళు వేయరు. వాళ్ళు వేయకపోతే మరి ఎవరు వేయాలి? సూపరు. ఈయన అన్రిజైన్డ్ రిజైన్డ్ అన్నమాట. అంటే రిజైన్ చేసినా చేయనట్టు లెక్క, చేయకపోయినా చేసినట్టు లెక్క. ఇంతకీ చేశారా చేయలేదా అనేది గరం చాయ్ బిస్కెట్. అది విషయం.